omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నీ మనస్సు శరీరం గాయపడింది కదా, దిగులు పడకు బిడ్డా, నీకైన రక్షణ నేను కల్పిస్తాను. మూడు నిమిషాలు నీ సాయి చెప్పేది మౌనంగా విను తల్లి, నీకే అర్థమవుతుంది అని బాబాగారికి చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఇప్పుడు నువ్వు ఏం చేయాలో తెలియక అయోమయంగా ఉన్నావు కదా, ఇదిగో నీకైన దారి నేను చూపిస్తాను, శ్రద్ధగా విను తల్లి. ఇప్పటి వరకు నీ కష్టాలను తట్టుకోలేక నీ మనసు ఎంతో గాయపడింది కదా, ఇప్పుడు నీకున్న పరిస్థితులను ఎలా మార్చాలో నాకు మాత్రమే తెలుసు. నీ మనసు శరీరం ఎన్నో గాయాలు తగిలి బాధపడుతున్నావు కదమ్మా, నీకైన భద్రత నేను అందిస్తాను. నిన్ను నీ కుటుంబాన్ని నేను రక్షించుకుంటాను తల్లి, దిగులు పడకు. నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో వదిలేసి నేను ఎలా ఉంటాను చెప్పు. ఇప్పటి వరకు నువ్వు దాటి వచ్చిన కష్టాల దారిని ఒక్కసారి వెనక్కి తిరిగి చూడమ్మా, ఎంతో తేడా నీకు తెలుస్తుంది కదా. ఆ తేడా ఏంటి అంటే నువ్వు వాటన్నిటిని దాటగలిగి వచ్చావు. అది ఎలానో తెలుసా? నీ సాయి అనుగ్రహంతో, నీ బాబా అనుగ్రహంతోనే నువ్వు వాటన్నిటిని దాటగలిగావు తల్లి. నీకు ఒక్క విషయం చెప్పనా? ఒక మొగ్గ పువ్వులా మారడానికి ఎంత సమయం పడుతుందో గమనించావా? ఆ మొక్క కూడా ప్రాణం ఉన్న జీవి. దానికి పూసే పువ్వు యొక్క కాల వ్యవధి ఒక్కరోజు మాత్రమే. కానీ దాన్ని ఎవరన్నా పట్టించుకుంటారా చెప్పు? ఒక్కరోజు ఆయుష్ గల ఆ మొగ్గ ఎన్ని కష్టాలు తట్టుకొని పువ్వులా మారుతుందో తెలుసా? ఎంత ఎండనైనా, గాలినైనా, ఎంత వానైనా ఇలా కఠినమైన పరిస్థితులను ఎదుర్కొని ఒక అందమైన పువ్వులా వికసిస్తుంది. ఆ విషయం ఎవ్వరికీ తెలియదమ్మా. కొన్ని కొన్నిసార్లు ఆ మొగ్గ సూర్యరశ్మికి మలమలా మాడిపోతుంది. వానలొచ్చినప్పుడు కొట్టుకుంటూ ఉంటుంది. నీరు లేకుండానే ఎండాకాలం జీవిస్తుంది. ఇలా ఇవన్నీ ఆ మొగ్గ ఒక సవాళ్లుగా ఎదుర్కొని పువ్వులా వికసిస్తుంది. ఇలా కఠినమైన పరిస్థితులను దాటి అది ఒక అందమైన పువ్వులా విచ్చుకుంటుంది బిడ్డ.
చూశావు కదా, ఒక చిన్న మొగ్గే ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు నువ్వు మాత్రం సమస్యలు రాగానే ఎందుకు అంతలా కృంగిపోతున్నావు? ఏది వచ్చినా ధైర్యంగా ఎదుర్కొని నిలబడు. నిజమే తల్లి, నన్ను నమ్ము, అన్నీ నేను చూసుకుంటాను కదా. నీ భవిష్యత్ గురించి అస్సలు ఆలోచించుకు. అలా మితిమీరి ఆలోచించి నీ ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దమ్మా. ఇక నీ ప్రార్థనలన్నీ నేను తీరుస్తాను. ఆ కాలం కోసం నమ్మకంతో ఎదురుచూడు. నా కోసం పొందిన నా ఆశీర్వాదం పొందిన నీకు అన్నీ అందిస్తాను కదా. అందరూ నిన్ను మెచ్చుకునేలా చేస్తాను. ఇప్పుడు నీలో ఉన్న ఆలోచనలన్నీ వదిలేసి మంచిగా ఆలోచించు. నువ్వు కోల్పోయినవి, కోరుకున్నవి అన్నీ నేను అందిస్తాను. అన్నిటినీ మారుస్తాను. మారుతాయి అని నమ్ము తల్లి, అలానే జరిగి తీరుతాయి. నమ్మకంతో ఉంటే అంతా మంచే జరుగుతుంది బిడ్డా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఆ నమ్మకమే నిన్ను ఈరోజు నా ఈ మాటలు వినేలా చేస్తుంది బిడ్డా. కాబట్టి నమ్మకంతో ఉండు, అంతా మంచే జరుగుతుంది. నీ మనసుకు తగిలిన గాయాలన్నిటినీ నేను మానుస్తాను తల్లి, ధైర్యంగా ఉండు. చిన్న కష్టం రాగానే కలత చెంది బాధపడుతూ కన్నీరు పెట్టుకోవద్దమ్మా. నా తండ్రి నాకు తోడు ఉన్నారు, నాకెందుకు భయం అని ధైర్యంగా ఉండు బిడ్డా. అంతా మంచే జరుగుతుంది. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.